హలో అండి, నేను Aruna Nandagiri. చూడండి, నైవేద్యం తినే పెట్ట అక్కడ ఉంది. అబ్బా, ఎన్ని పక్షులు వెళ్ళినాయి చూడండి. పొద్దున్న ఇట్లాంటి దృశ్యాలు భలే అనిపిస్తాయి. ఇవి అక్కడ కూడా పోతున్నాయి. పక్షులు అయితే ఇట్లా ఉన్నాయి. ఇవాళ కోతులు ఏం కనిపిస్తలేవు. లోపలికి పోయి మరి మన పనులు చేద్దాం. ఇంకా ఇప్పుడైతే పాలు పెట్టిన, పక్క స్టవ్ మీద వాటర్ పెట్టిన, ఆవిరి పట్టుకోవడానికి. బాగా జలుబు ఉంది. ఫస్ట్ అయితే స్టీమ్ తీసుకున్న తర్వాత స్నానం చేసి పూజ చేసుకుందాం. హలో అండి, నేను Aruna Nandagiri. ఇప్పుడే మన పూజ సంపూర్ణమైంది. ఇంకా రెగ్యులర్గా పాడుకునే స్తోత్రాలన్నీ వాడిన సర్వమంగళ మాంగళ్యే శివే సర్వార్థసాధికే శరణ్యే త్ర్యంబకే గౌరీ నారాయణే నమశ్రిత. కొంచెం జలుబు ఉంది, అందుకని ధూపం అస్సలు పడతలేదు. ఇంకా మరి పూజ చేసినప్పుడు ధూపం వేస్తే దీపం, ధూపం, నైవేద్యం, ప్రత్యేకమైన రోజులలో అయితే తాంబూలం. ఇది మరి మన సింపుల్ పూజ విధానం. ఇంకా ఇప్పుడు బయటకు వెళ్ళి సూర్యునికి అర్ఘ్యం ఇద్దాం రండి. మాఘమాసంలో చాలా ప్రాధాన్యత సూర్యుని ఆరాధించడం, నారాయణుణ్ణి ఆరాధించడం. ఇంకా మరి బయటకు వెళ్దాం. ఎంత అల్లరి చేసుకుంటూ వచ్చినాయో ఇప్పుడు, భలే అంటే వచ్చేటప్పుడు అయితే. ఇక పక్షుల బ్రేక్ఫాస్ట్ అయితే అవుతుంది. ఇక మరి మన బ్రేక్ఫాస్ట్ ఈరోజు అయితే బయట నుండి తెస్తున్నారు. బ్రేక్ఫాస్ట్ తిని టీ తాగి ఊరికి బయలుదేరదాం. మరి ఇక మళ్ళీ దారిలో చూపించడానికి ప్రయత్నం చేస్తాం. ఇక ఈరోజు మన ప్రయాణం హైదరాబాద్. ఈరోజు మా చిన్న అబ్బాయి మ్యారేజ్, ఫస్ట్ వెడ్డింగ్ యానివర్సరీ. ఇక వాళ్ళకైతే వచ్చుడు వీలైతే లేదని మేమే వెళ్తున్నాం. అయితే జలుబు ఉంది కొంచెం, ఇక అంత అనీజీగా ఉంది. ఇక్కడ ఒక temple ఉంటుంది దారిలో సిద్దిపేట దగ్గర.
అష్టాదశ శక్తిపీఠ క్షేత్రం అని అంటారు. అయితే అది ఒక వృద్ధాశ్రమంలో ఈ శక్తిపీఠ క్షేత్రం ఉంది అని తెలిసింది. చాలాసార్లు వెళ్దాం అనుకున్నా వెళ్ళలేదు. ఈరోజు నీకు ఆ temple చూపిస్తా అంటుండ్రు మా వారు. ఒక్కొక్కసారి మనం బాగా హుషారు ఉన్నప్పుడు, యాక్టివ్గా ఉన్నప్పుడు అది చూడాలి ఇది చూడాలి అనిపిస్తుంది. ఈరోజు అసలు చూడాలి అని నేను అనుకోలేదు, కానీ ఇక్కడ దాకా వచ్చిన తర్వాత ఎంత ఐదు పది నిమిషాల ముందే నాకు చెప్పిండ్రు మా వారు, ఇక నీకు ఈరోజు temple దర్శనం చేయించినాకనే పోవుడు అంటే ఇక సరే తీయనన్న. ఇక లోపలికి అయితే వెళ్తున్నాం. ఎట్లా ఉంటుంది మరి అని ఏం తెలియదు. కాకపోతే అనుకోకుండా temple అన్నారు కాబట్టి కొబ్బరికాయ లేదు, పూలు లేవు, పండ్లు లేవు అనేది కొంచెం మనసులో ఉంది. సరే అక్కడికి వెళ్ళి చూద్దాం. ఓల్డ్ ఏజ్ temple గురించి తెలుసుకున్నప్పుడు అష్టాదశ శక్తిపీఠ క్షేత్రము అని అన్నారు. అయితే అక్కడ ఒక ఓల్డ్ ఏజ్ హోమ్ ఉంటుంది, అక్కడనే temple కూడా ఉంటుంది అన్నారు. ఇక చూడండి వచ్చేసిన మొత్తానికి చాలా పెద్దగానే ఉంది. ఇక నాకైతే ఇంత పెద్దగా ఉంటుంది అని తెలియదు, కానీ ఈరోజు అనుకోకుండా వచ్చినాం. లోపలికి వెళ్ళి చూద్దాం రండి. మరి టెంపుల్కు రావాలని చాలా రోజుల నుంచి అనుకుంటున్నా, ఇవాళ అయితే వచ్చినాం. లోపల ఉన్నట్టున్నారు భక్తులు, చూసేద్దాం. లోపలికి అగో లేడీస్ చాలామంది కూర్చున్నారు. ఇవాళ ఏమైనా స్పెషల్ పూజలు అయింది?
ఓం శ్రీ గురుర్బ్రహ్మ గురుర్విష్ణు గురుర్దేవో మహేశ్వరః గురుర్సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః.
స్పెషల్ పూజలు చేస్తుండ్రు ఇవాళ.
ఓం అఖండమండలాకారం వ్యాప్తం येन చరాచరం యత్పదం దర్శితం येन తస్మై శ్రీ గురవే నమః. ఓం హరి ఓం. ఓం ఆచార్య నిత్యకర్మ పరిసమాప్య ఆలయ ప్రాంగణం గత్వా ఆజానుబాహో ఆమడిబంధాతు హస్తౌ చ ప్రక్షాళ్య ఆచమ్య ప్రణమ్య కించిత్ ఉత్థాయ స్వాగతముద్రాం ప్రతిమాముద్రాం చ ప్రదర్శ్య ఓం విష్ణు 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 శ్రీమద్భగవతో మహాశ్వేతవారాహకల్పపూర్వలోకే భారతవర్షే జంబుద్వీపే భరత్ఖండే ఆర్యావర్తదేశాంతర్గత తెలంగాణ ప్రదేశాంతర్గత కొండపాకనామ క్షేత్రే అద్య అష్టాదశ
ఉమారామలింగేశ్వర స్వామి మందిరే స్థితే భగవతో మహాపురుష విష్ణు రాజ్య శ్రావ్యానామ్ని అభయనాం దేశ కుటుంబానాం పుత్రప్రభుత్వఫలస్య నరసింహనాం దేశ సభానామ్ని భువనేశ్వరి
ఇక నేను ఈ టెంపుల్లోకి వెళ్ళేసరికి వీళ్ళందరూ ఇట్లా కూర్చుండి ఉన్నారు. ఇంకా వాళ్ళు ఏదో ప్రత్యేకమైన పూజ చేసుకోవడానికి కూర్చున్నారని అర్థమైంది. ఇక నేను అనుకోకుండా వెళ్ళిన కాబట్టి నమస్కారం చేసుకొని అమ్మవారిని, ఇక్కడ స్వామివారు కూడా ఉన్నారు, దర్శనం చేసుకొని వెళ్ళిపోతామని అనుకున్నా. ఎందుకంటే వాళ్ళకు ఒక ప్రత్యేకమైన పూజ జరుగుతుందని నాకు అర్థమైంది అని నేను దండం పెట్టుకొని బయలుదేరేటప్పుడు అమ్మ కుంకుమార్చన చేసుకొని కూర్చోండి అన్నారు. భలే సంతోషం అనిపించింది. అయితే కుంకుమార్చన అయింది కావచ్చు అని అనుకున్నా, కానీ ఇంకా అప్పుడే స్టార్ట్ అట. ఇంకా కూర్చోండి అంటే కూర్చున్నా, నేను కూడా కుంకుమార్చన చేసుకున్నా. భలే సంతోషం అనిపించింది. మనకి ఎట్లాంటి ప్లాన్ లేదు. అక్కడికి వెళ్ళిన తర్వాత కూడా అమ్మవారు ఒక్క రెండు నిమిషాలలో దర్శనం చేసుకొని మరి ఊరికి వెళ్ళే ఊరికి వెళ్తున్నాం కదా ఆల్రెడీ, అందుకని తొందరగా నడువు అంటే సరే అని లేచిన. లేచిన తర్వాత వాళ్ళు కుంకుమార్చన మీరు కూడా చేసుకోండి అని పూజారి అన్నారు. ఇక మనతోటి ఉన్న భక్తులు కూడా అందరూ కూర్చోండి కూర్చోండి, ఐదు నిమిషాలు పది నిమిషాలలో అయిపోతుంటే కూర్చున్నా. సంతోషం అనిపించింది. అమ్మవారు నాతోటి కుంకుమార్చన చేయించినందుకు భలే సంతోషం అనిపించింది. కానీ కుంకుమార్చన చేసిన తర్వాత ఆ కుంకుమను అంత అందరి దగ్గర కుంకుమను తీసుకెళ్ళి మళ్ళా అక్కడ శ్రీచక్రం మీద పూజారి తర్వాత శ్రీచక్రం మీద వేసిండ్రు. ఆ కుంకుమను మళ్ళీ మనందరికి కూడా ఇంటికి తీసుకెళ్ళడానికి ఇచ్చిండ్రు. ఇక శ్రీచక్రం మీద కుంకుమార్చన చేసిన కుంకుమ అనుకోవచ్చు. ఇట్లా భలే సంతోషం అనిపించింది. ఇక అనుకోకుండా ఈరోజు ఇక్కడికి వెళ్తా అనేది నాకు తెలియదు, అక్కడికి వెళ్ళి కుంకుమార్చన చేసేది తెలియదు. ఒక్కొక్కసారి మనం ఎన్నో ప్లాన్ చేసుకుంటాం, కాదు ఈరోజు ఇట్లా జరిగినందుకు భలే సంతోషం అనిపించింది. అప్పటిదాకా నాకున్న కొంచెం హెల్త్ అనీజీగా ఉంది జలుబుతోటి, అది ఎప్పుడో మర్చిపోయాను. ఇంకా అట్లా అనిపించింది, భలే సంతోషం అనిపించింది.
వైష్ణవీ నమాం చాముండా నమాం వారాహి తపస్వీ నమాం నారాయణీ నమాం భద్రకాళీ నమాం విష్ణుమాయా నమాం ఓం జలముదీ నమః శివదూతీ నమాం గ్రహాళీ నమాం అనంతా నమాం పరమేశ్వరీ నమః ఓం కాత్యాయనీ నమః సావిత్రీ నమః ప్రత్యక్షా నమః బ్రహ్మవాదినీ నమః.
హోటల్ తీయాలా మీదేనా?
ఓం శ్రీమాత్రే నమః. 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 ఓం హిరణ్యవర్ణాం హరిణీం సువర్ణరజస్రజాం చంద్రాం హిరణ్మయీం లక్ష్మీం జాతవేదో మావహ తామావహ జాతవేదో లక్ష్మీం మనపగామనీం యస్యాం హిరణ్యమర్దిని రమ్యకపర్దిని శైలసుతే జయ జయ మహిషాసురమర్దిని రమ్యకపర్దిని శైలసుతే.
రమ్యకపర్దిని శైలసుతే జయ జయ మహిషాసురమర్దిని
ఓం సర్వశ్రీ పార్వతీదేవ్యై నమః. ప్రార్థనాపూర్వకం.
నారాయణీ నమోస్తుతే. ఇక్కడైతే వీళ్ళందరూ ఒక టీం లాగా వచ్చి అమ్మవారికి ఓడిబియ్యం సమర్పించి వీళ్ళు ధూపదీప నైవేద్యాలతో అమ్మవారిని ఈరోజు ఆరాధించడానికి వచ్చిండ్రు. ఇక కుంకుమార్చన కూడా అయింది వాళ్ళతోటి పాటు. ఇక తర్వాత అందరినీ ఆశీర్వదించిండ్రు అయ్యగారు వచ్చి. ఇంకా మనం మళ్ళీ బయలుదేరినాం. ఇక్కడ వాళ్ళు ఓడిబియ్యం పోయడానికి ఇంకా టైం పడుతుంది. ఇది చూసుకుంటూ ఉండాలంటే ఇంకా మనం ప్రయాణం ఉంది కాబట్టి చాలా టైం పడుతుందని మొత్తానికి కుంకుమార్చన అయిన తర్వాత ఇక హారతి ఇచ్చిండ్రు. హారతి తీసుకొని మేము ఆశీర్వచనం కూడా చేసిండ్రు. ఇక తర్వాత బయలుదేరినాం. హలో అండి, నేను Aruna Nandagiri. ఈరోజు మనం ఇక్కడ సిద్దిపేట దగ్గర ఉన్న అష్టలక్ష్మి temple వచ్చినాం. అసలు అడ్రస్ కూడా సరిగా తెలియదు, కాకపోతే అనుకోకుండా వచ్చేసరికి అందరు లేడీస్ కూర్చున్నారు, చేస్తుండ్రు. వాళ్ళ దగ్గర కుంకుమ చూసేసరికి అయిపోయిందేమో అనుకున్నాం, కానీ కాలేదు. మీరు కుంకుమ అర్చన కూర్చుంటారా అని అన్నారు. ఎంత సంతోషం అంటే ఇంకా ఇది చూడండి, అమ్మవారి అష్టాదశ శక్తిపీఠ క్షేత్రం, అమ్మవారి పేర్లతో సహా ఎంత బాగుంది చూడండి. ఒక్క నిమిషంలో టకటక అన్నీ దర్శనం చేసుకొని పోదాం. కొన్ని శక్తిపీఠాలు ఇంకా మనం చూడలేదు. ఇక మాణిక్యాంబ, ఇక చూడండి లోపల అమ్మవారు ఎంత బాగున్నారు. అన్ని శక్తిపీఠాలన్నీ మరి చూసుకొని పోదాం, మనకు టైం తక్కువ ఉన్నది వచ్చినందుకు. కామాఖ్య కామాఖ్య అమ్మవారు లోపల చూడండి ఎంత బాగున్నారు. ఇక చూడండి మాధవేశ్వరి, ప్రయాగ మాధవేశ్వరి అమ్మవారు చూడండి, ప్రయాగే మాధవేశ్వరి. ఇట్లనే అన్నీ చూసుకొని పోదాం. వచ్చిన టైము కొంచెమే ఉన్న మాత్రమైనా కానీ ఇంత చూసుకొని పోదాం. వైష్ణవి జ్వాలాదేవి చూడండి, కాంగ్రా వైష్ణవి temple చుట్టూ అష్టాదశ శక్తిపీఠాలు అమ్మవార్ల పేర్లతో సహా ఉన్నాయి. మనం చూసుకుంటూ చూసుకుంటూ వెళ్ళిపోదాం. ఇంకా టైం తక్కువ ఉంది కాబట్టి నేను మీకు చూపిస్తా, నేను చూస్తా. ఇక కొన్ని శక్తిపీఠాలు నేను ఇదివరకు దర్శనం చేసుకోలే, ఆ అమ్మవార్లను కూడా ఇక్కడ చూద్దాం మనం. ఆల్రెడీ ఎప్పుడో ప్రయాగ వెళ్ళినప్పుడు మాధవేశ్వర అమ్మవారిని దర్శనం చేసుకున్నా. ఇక అన్ని శక్తిపీఠాలు చూసుకుంటూ వెళ్దాం. మరి మీకు కూడా చూపిస్తా, నేను చూస్తా. కామాక్షిదేవి కంచి.
సుబ్రహ్మణ్య స్వామి, శ్రీ సుబ్రహ్మణ్య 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 షణ్ముఖనాథ సుబ్రహ్మణ్య వల్లి దేవసేన సుబ్రహ్మణ్య శ్రీ సుబ్రహ్మణ్య శ్రీ సుబ్రహ్మణ్య శ్రీ సుబ్రహ్మణ్య. వారేరి శృంఖలాదేవి, ప్రద్యుమ్నే శృంఖలాదేవి. చూడండి ఎంత బాగుంది అమ్మవారు. అన్ని టెంపుల్స్ చూసుకుంటా పోతున్నా నేను. వాళ్ళందరూ ఓడి బియ్యాలు సమర్పిస్తుండ్రు. అయితే ఈ మధ్య ఎక్కువ అమ్మ చాముండేశ్వరి దేవి కిట్టి పార్టీస్ చేసుకుంటుండ్రు కదా ఈ మధ్య ఎక్కువ. ఆ కిట్టి పార్టీ తరపున ఇట్లా వస్తుండ్రు. జోగులాంబ అలంపూర్ ఈ temple చూసినాం మనం, జోగులాంబ temple. ఇక అన్నీ అయినాయి. ఇక్కడ ఇంకా కొన్ని ఉన్నాయి, అవి చూసిపోదాం. భ్రమరాంబికాదేవి శ్రీశైలం, శ్రీశైలం చూసినాం మనం, అలంపురం చూసినాం. కొన్ని శక్తిపీఠాలు చూడలేదు. మొత్తానికి దర్శనమై అందరు బయటకు వెళ్తుండ్రు. ఇక. మహాలక్ష్మీదేవి కొల్హాపూర్ మహాలక్ష్మి అమ్మవారి temple. ఇంకా ఇక్కడ దర్శనం ఇక్కడ అయింది మనకు. ఇక్కడ అమ్మవారి temple ఉంది. ఏకవీరాదేవి మాహోర్ మహారాష్ట్ర ఏకవీరాదేవి అమ్మవార్లు వాళ్ళ రూపం ఎట్లా ఉంటుంది అనేది ఇక్కడ మనం చూసే వీలుంది ప్రత్యక్షంగా. మహాకాళి, ఉజ్జయిని మహాకాళి అమ్మవారు, ఉజ్జయిని మహంకాళి. చూడండి ఈ లాస్ట్ temple. ఇక్కడితోటి మనం అష్టాదశ శక్తి పీఠాల్లోని పురుహూతికాదేవి పిఠాపురం. మొత్తానికి temple దర్శనం అయింది. ఇక మనం బయలుదేరదాం. అయితే మనం టెంపుల్స్కి వెళ్ళినప్పుడు హారతి, పూజారి హారతి ఇచ్చినప్పుడు దక్షిణ సమర్పిస్తాం. తర్వాత అక్కడ ఉన్న హుండీలో మాత్రం కంపల్సరీ ఎంతో కొంత వేయాలి. ఎందుకంటే ఆ డబ్బులు ఆ దేవాలయ అభివృద్ధి కోసం వాడతారు కాబట్టి అందులో ఒక రూపాయి మనది ఉంటే కూడా చాలా బాగుంటుంది. ఇక మనం అన్నదానానికి ఇచ్చే వీలుంటే కంపల్సరీ ఎంతో కొంత అన్నదానానికి కూడా రాయాలి. మొత్తానికి దర్శనం అయింది, బయటకు వచ్చినాం. అనుకోకుండా ఈరోజు ఈ temple దర్శనం అయింది, ఎంత సంతోషం అనిపించిందో. ఒక్కొక్కసారి ఎన్నో అనుకుంటాం, అది వీలు కాదు. కానీ మంచిగా దర్శనం అయింది, కుంకుమార్చన అయింది, వచ్చేసినాం. ఏస్తుందంటే అసలు ఈ టెంపుల్కు వస్తానో లేదో అనుకున్నా, కానీ అమ్మవారు కుంకుమార్చన కూడా చేయించింది. ఇదే సంతోషం కావాలి. కాకపోతే పూలు పండ్లు తీసుకొని రాకుండా వట్టిగా వచ్చిన కదా, అది కొంచెం అనిపించింది. సరే, మొత్తానికి అమ్మవారు అనుగ్రహం లభించింది, అది సంతోషం. ఇక చూడండి ఎంతమంది వస్తుండ్రు. చాలా లోపలికి ఉంది ఇది, లోపలికి ఉంది అని అనుకున్నాం కానీ మంచిగా చాలామంది వస్తుండ్రు.
ఆనంద గోకుల గోశాల. ఇక్కడ కోతులు కూడా చాలా ఉన్నాయి చూడండి. ఇంకెప్పుడన్నా వచ్చేది ఉంటే మంచిగా రావాలి ప్రీ ప్లాన్గా. చాలామంది వస్తున్నారు. ఇప్పుడు మనము హైదరాబాద్ వెళ్తున్నాం కాబట్టి ఇక లేట్ అవుతుందని తొందరగా బయలుదేరుతున్నాం. ఇక్కడైతే గోశాల ఉందన్నారు, తర్వాత ఓల్డ్ ఏజ్ హోమ్ ఉందన్నారు. మళ్ళీ ఎప్పుడైనా వస్తే మాత్రం మొత్తం చూడడానికి ప్రయత్నం చేద్దాం. ఇక ఇప్పుడు మన ప్రయాణం కొనసాగుతుంది. మరి ఈ వీడియో ఇక్కడితో ఎండ్ చేద్దాం. రేపు ఒక మంచి వీడియోతోటి మళ్ళీ కలుద్దాం. అప్పటి వరకు.